ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను.
ఆరు వందల పదిహేడు, ఆరు వందల నాలుగు. పరమ జీవము నాకు నివ తిరిగి లేచెను నాతో నుండా. ఆరు వందల పదిహేడు, ఆరు వందల నాలుగు.
ఏం కావాలా? చిన్న స్టాండ్, చిన్న స్టాండ్ ఉంది చూడు. చిన్న స్టాండ్, స్టాండ్, మైక్ స్టాండ్.
పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, యేసు చాలును.
చందాలే పో.
ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును.
ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలులో కరుణ చేయును, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక బయలులో కరుణ చేయును, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను. ఫలించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. ఫలించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
సరే, ఐదు వందల నలభై మూడు, ఐదు వందల ముప్పై ఏడు. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యం ఎంతో గొప్పది. ఐదు వందల నలభై మూడు, ఐదు వందల ముప్పై ఏడు. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు?
ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు.
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. భయపడకు నేను నీ కేడెమును బహుమానము. భయపడకు నేను నీ కేడెమును బహుమానము. అత్యధికముగా చేతునని, అత్యధికముగా చేతునని యెహోవా దేవుడే పలికెను, యెహోవా దేవుడే పలికెను. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యం ఎంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. నా నిబంధనను రద్దుపరచననే గదా. నా నిబంధనను రద్దుపరచననే గదా. నా నోట నుండి వెళ్ళిన, నా నోట నుండి వెళ్ళిన మాటను మార్చననే గదా, మాటను మార్చననే గదా. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. సర్వోన్నతుని రాజ్యము శాశ్వతంబు నిత్యము. సర్వోన్నతుని రాజ్యము శాశ్వతంబు నిత్యము. తొలగిపోదు ఎన్నడు తొలగిపోదు ఎన్నడు, లయము కాదు ఎన్నడు, లయము కాదు ఎన్నడు. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యం ఎంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. ఇశ్రాయేలు నీదు భాగ్యం ఎంతో గొప్పది.
ఐదు నిమిషాలు పడుతుందంట టిఫిన్కి. ఇవాళ సీనియర్ గర్ల్స్ బాయ్స్కి ఎగ్జామ్ ఉంటుంది, మెమరీ వర్సెస్ టెస్ట్ ఉంటుంది. ప్రిపేర్ అవ్వండి, మధ్యాహ్నం ఉంటుంది అది. నిన్న సారీ, మమ్మల్ని క్షమించండి, నిన్న చెప్పడం మర్చిపోయాము. ఏడు వచనాలు మీకు ఇవ్వబడిన టెస్ట్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఉంటుంది. మీకు అప్పటికి కూడా సమయం ఇస్తాము, ఒక పది నిమిషాలు ప్రిపేర్ అయి ఉండండి. ఒక ఐదు నిమిషాలు చిన్న కథ వింటాం, ఐదు ఐదు నిమిషాలు.
ప్రైజ్ లార్డ్ పిల్లలు, బాగున్నారా? చాలా బాగున్నారా? V.B.S ఎన్నో రోజు ఈ రోజుకి? మూడో రోజా? ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఒకటే రోజా? ఇంకా కావాలా? ఇంకెన్ని రోజులు కావాలి? వద్దు ఇంకా. ఇప్పుడంటే పది మంది వచ్చారు, నెక్స్ట్ ఊరంతా వస్తుంది, వద్దులే. కానీ సరే, కథలన్నీ నేర్చుకున్నారా? ఆ కంఠవాక్యాలు నేర్చుకున్నారా? చెప్తారా ఈరోజు? రేపు కూడా చెప్తారా? రేపు ఎంతమంది చెప్తారు ఇక్కడ? సరే, నేను సరే ఒక చిన్న కథ చెప్తా. మీరు పెద్దవాళ్ళందరూ కొంచెం వెనకకి వెళ్ళండి. పెద్దవాళ్ళ ముందు చెప్పడం అంటే కష్టం. అందులో ఒక చిన్న కథ చెప్తా, ఒక నలుగురు గురించి చెప్తా, సరేనా? మీరు పేర్లు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వ్యక్తి పేరు పేతురు. ఏం పేరు? రెండో వ్యక్తి పేరు ఇస్కరియోతు యూదా. ఇసుక కాదు, ఇస్కరియోతు యూదా. గట్టి చెప్పాలి. మూడో వ్యక్తి పేరు దొంగ, దొంగ నెంబర్ వన్. రెండో నాలుగో వ్యక్తి పేరు దొంగ నెంబర్ టూ.
మూడో వ్యక్తి పేరేంది? నేను దొంగ కాదు, దొంగ నెంబర్ వన్. చెప్పండి బాయ్స్. ఏ వెనక మూడో వ్యక్తి పేరేంటిది? గర్ల్స్ మీరు చెప్పండి, నాలుగో వ్యక్తి పేరేంది? సరే. అయితే ఈ పేతురు అన్న ఏం చేస్తాడో తెలుసా? పేతురికి ఒక స్వభావం ఉంటుందంట. దేవుడు వచ్చి ఏమని చెప్తాడంటే, ఎంతమందికి తెలుసు ఈ కథ? తెలీదా? సరే వినండి. యేసు ప్రభు ఏమని చెప్తాడంట అంటే, పేతురు దగ్గరకు వచ్చి, పేతురు పేతురు నీవు నన్ను నమ్ముతున్నావా అంటే, ప్రేమిస్తున్నావా పేతురు నువ్వు నన్ను అని అంటే, పేతురు ఏమంటాడో తెలుసా? యేసు ప్రభు నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నా అంటాడంట. మీరు కూడా ప్రేమిస్తారు కదా అట్లా? మీరు కూడా చెప్తారు ఉట్టిట్టి మాటలు చెప్తారా చెప్పరా? అట్లానే పేతురు కూడా ఏం చేశాడంట తెలుసా? యేసు ప్రభుని, యేసు ప్రభువా నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నా అని చెప్తాడంట. సైలెంట్గా వినాలా, ఐదే నిమిషాలు. అయితే పేతురు అంటాడంట, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నా ప్రభా అంటే, యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? నువ్వు రేపు పొద్దున లోపు మూడు సార్లు నన్ను నేను ఎవరో నీకు తెలియదు అని చెప్తావు ముగ్గురు వ్యక్తులతోటి అంటాడంట. అయితే ఏ పేతురు ఏం చేస్తాడో తెలుసా? మూడు సార్లు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అంటాడంట. అయితే అది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు పేతురు ఏమన్నాడు యేసు ప్రభుతోటి? ఏమని చెప్పిండు? యేసు ప్రభువా నేను నువ్వు నాకు తెలియదని నేను చెప్పను అని అన్నాడు. చెప్పిండా లేదా? ఇప్పుడు చెప్పిండా? చెప్పిండా లేదా? ఎన్నిసార్లు చెప్పిండు? మూడు సార్లు. ఇప్పుడు పేతురు చెప్పిన మాట విన్నాడా వినలేదా? విన్నాడా? వినలేదు కదా. అయితే ఇప్పుడు రెండో వ్యక్తి పేరు చెప్తా. రెండో వ్యక్తి పేరు ఏంటిది? ఏంటిది? బాయ్స్, ఇస్కరియోతు యూదా. ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఏం చేస్తాడో తెలుసా? ఇస్కరియోతు యూదా కూడా యేసు ప్రభు చెప్పిన మాట వినడు. వింటున్నారా? యేసు ప్రభు చెప్పిన మాట వినకపోతే యేసు ప్రభు ఏం చేస్తాడు అంటే, ఇస్కరియోతు యూదా యేసు ఇస్కరియోతు యూదా ఎవరో తెలుసా? దేవుని యొక్క శిష్యుడు. ఎవరు? అబ్బా ఏందన్నా పొద్దు పొద్దున్న ఇదంతా అనుకుంటున్నారు కదా. బోరింగ్ ఉందా? వింటారా వినరా? వింటారా? చెప్పాలా వద్దా? వినకపోతే టిఫిన్ లేదు మీకు, మధ్యాహ్నం దాకా ఇట్లనే కూర్చోబెడతా, లేకపోతే ఆంటీ వాళ్ళు వచ్చింది వాళ్ళకి అప్ప చెప్తా మిమ్మల్ని. సరే, అయితే ఇస్కరియోతు యూదా ఏమంటాడంటే, ఇస్కరియోతు యూదా కూడా తప్పు చేస్తాడు. తప్పు చేసిన తర్వాత నేను సైలెంట్గా కథ వినండి, అర్థమైందా? ఓ పని చేయండి, మీరంతా నా సైడ్ తిరగండి ఇటు. ఇది కరెక్ట్. నేను మళ్ళీ అటు సైడ్ పోగానే మీరు నా సైడ్ తిరగాల, ఓకేనా? అయితే ఇస్కరియోతు యూదా ఏమంటాడు తెలుసా? ఏమన్నాడు చెప్పండి? ఏ పేతురు ఏమన్నాడు? యేసు ప్రభు తెలుసా అని అన్ని అడిగితే ఎన్నిసార్లు తెలియదు అని చెప్పిండు? ఎన్నిసార్లు? మూడు సార్లు చెప్పిండు. అట్లనే ఇస్కరియోతు యూదా కూడా తప్పు చేస్తాడు. ఏం తప్పు చేస్తాడు అని అంటే థర్టీ సిల్వర్ కాయిన్స్. ఎన్ని? థర్టీ సిల్వర్ కాయిన్స్ అంటే సిల్వర్ని ఏమంటారు తెలుగులో? వెండు. వెండి. వెండి కమ్మలు, వెండి గజ్జలు పెట్టుకుంటారు కదా, అదే వెండి. అయితే ముప్పై వెండి కాయిన్స్ తీసుకొని యేసు ప్రభుని ఏం చేస్తాడంటే అప్ప అప్పగిచ్చేస్తాడు. ఎవరికి అప్పగిస్తాడు అని అంటే అక్కడ రోమా సైనికులు ఉంటారు, వాళ్ళకి అప్పచెప్పిస్తాడు. అయితే ఇప్పుడు ఇస్కరియోతు యూదా తప్పు చేసిండా, మంచి పని చేసిండా? ఏం తప్పు పని చేసిండు? దేవుణ్ణి అప్పచెప్పేసిండు. ఎన్ని, ఎంత పైసలకి, ఎన్ని కాయిన్స్కి? గర్ల్స్, కేజీ గర్ల్స్ చెప్పాలి. Thirty silver coins. ఎన్ని? Thirty silver coins. మీరందరు ఇంగ్లీష్ మీడియం కదా, కాబట్టి వెండి అదంతా చెప్పకండి, ఇంగ్లీష్లోనే మాట్లాడదాం మనం. తెలుగా అయితే నువ్వు వెండి నాణ్యాలను. ఇంగ్లీష్ వాళ్ళు ఏమంటారు? థర్టీ సిల్వర్ కాయిన్స్ అని. హిందీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరా? ఉర్దూ వాళ్ళు కూడా లేరా? సరే, అయితే ఇప్పుడు ఫస్ట్ వ్యక్తి ఎవరు? పేతురు ఏం తప్పు చేసిండు? మూడు సార్లు దేవుడు నాకెవరో తెలియదు అని చెప్పిండు. ఇస్కరియోతు యూదా ఏం చేసిండు? అరే రెడ్ షర్ట్ లే, నువ్వులే ఆడ నిలబడు సైడ్కి, నీకు టిఫిన్ లేదు ఈరోజు, మళ్ళా నవ్వుతే లంచ్ కూడా పెట్టా, మొయ్యి పండ్లు మొయ్యి. తర్వాత మూడో వ్యక్తి పేరేంటిది? ఎవరు? బ్రైట్. అందరిని వీళ్ళు మనోళ్ళని ఏడున్నారు ఇప్పుడు వస్తారు చూడు దొంగలు, వీళ్ళు తొమ్మిది మంది ఉంటారు ఇక్కడ. చూపిస్తా. దొంగ నెంబర్ వన్ ఎవరు? అది కరెక్ట్, ఆమె ఒక్క ఆమెనే కరెక్ట్ వింటుంది. దొంగ నెంబర్ వన్ పేరేంది? చెప్తున్నాను, దొంగ నెంబర్ వన్ పేరేందంటే దొంగ నెంబర్ వన్నే, అర్థమైందా? దొంగ నెంబర్ టూ పేరేంది?
ఫస్ట్ వ్యక్తి పేరేంది? సెకండ్ వ్యక్తి పేరేంది? ఇస్కరియోతు యూదా. అయితే ఇప్పుడు దొంగ నెంబర్, యేసు ప్రభు సిలువ వేసిన ఫోటో ఎంతమంది చూసిండ్రు? యేసు ప్రభుతో పాటు ఇంకెవరెవరు ఉంటారు? ఇద్దరు వ్యక్తులు ఉంటారు కదా, ఆ ఇద్దరు వ్యక్తులే దొంగ నెంబర్ వన్, ఇంకొక వ్యక్తి పేరు దొంగ నెంబర్ టూ. యేసు ప్రభు పేరేంది? యేసు ప్రభువే. మళ్ళా దొంగ అనకండి, అర్థమవుతుందా? అయితే ఇప్పుడు ఈ దొంగ నెంబర్ వన్ ఏమంటాడంటే, ఆ సిలువలో ఉన్నప్పుడు, యేసు ప్రభువా నువ్వు గొప్ప దేవుడివి కదా, నీకు శక్తి ఉంటే నువ్వేం చేయ తెలుసా, నువ్వు ఈ సిలువలో నుంచి బయటికి రా, నన్ను కూడా వి-, విడిపించు అని అంటాడు. అర్థమవుతుందా? అంటే నీకే పవర్ లేదు, నువ్వు నన్ను ఏం చేస్తావు, నన్ను ఎట్లా విడిపిస్తావు ప్రభువా అంటాడు. మీరు కూడా అట్లనే కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో లైఫ్లో మనకి ఎంత కష్టం వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, మీరు ఇంకా చదువుకుంటున్నారు కదా, చదువుకుంటున్నారా జాబ్ చేస్తున్నారా? చదువుకుంటున్నారు కదా, కొంతమంది పెళ్లి లైఫ్లో కూడా ఉన్నారు. సరే, చదువుకునే వాళ్ళు ఉన్నారు కదా, మీరందరూ ఏంటంటే, ఏ మీరందరూ ఆన్లైన్ నిలబడండి, అందరు ఇట్లా సైడ్కి నిలబడండి. ఆ, అరే వాళ్ళు కాదు దొంగలు, ఆ, వాళ్ళని చూసి దొంగలు అనుకోకండి, వాళ్ళు పాపం మీలా మంచి పిల్లలు వాళ్ళు. నాన్న కూర్చోండి, ఇక్కడ లైన్గా ఇట్లా కూర్చోండి. అమ్మ మీరిద్దరు కలిసి వీళ్ళ పిల్లల్ని ఇక్కడ కూర్చోండి, ఈయనే కూర్చోండి, ఈయనే కూర్చోండి, మళ్ళీ ఆడంతా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇట్లా కూర్చోబెట్టు. ఆ, ఇక్కడ దాకా చెప్పినా చెప్పండి. ఆ? ఆ. యేసుప్రభు, ఆ, దొంగ నెంబర్ వన్ ఏమన్నాడు? నీకు శక్తి ఉంటే ఆ, నన్ను విడిపించు, నువ్వు కూడా విడిపించుకో అంటాడు అంట. అయితే ఇప్పుడు దొంగ నెంబర్ టూ ఏమంటాడు తెలుసా? అరే అట్లా మాట్లాడొద్దురా, ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏం చేస్తూ వచ్చిండు తెలుసా, మనమన్నా తప్పు చేసినందుకు శిక్ష వచ్చింది, కానీ తప్పు చేయకుండా ఆయన శిక్ష పొందుతున్నాడు, ఎందుకంటే మనందరి కోసము అని చెప్తాడంట. ఎందుకు ఆయన మనందరి కోసం శిక్ష పొందిండో తెలుసా? మనం చేసిన తప్పులు పాపాలన్నిటి బట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏమైండో తెలుసా, మన కోసం సిలువలో మరణించి. కాబట్టి మనం అందరం ఏం చేయాలి అంటే యేసు ప్రభుని, యేసు ప్రభువా నేను తప్పు చేసినా క్షమించండి అని అడగాలి అని చెప్తాడు. ఏయ్ ఏమ్రా, ఏ ఊరినిది? ఈ ఊరేనా? సైలెంట్ కూర్చోమని. పక్క ఊరోడు కూడా సైలెంట్గానే కూర్చోవాలి, వాడు ఒక్కడే కాదు ఆ, అని చెప్తాడు. ఇప్పుడు దొంగ నెంబర్ వన్ ఏమన్నాడు? నువ్వు దేవుడు అయితే నువ్వే దిగిరా అని అన్నాడు, నీకే పవర్ లేదు కదా అని అంటాడు. దొంగ నెంబర్ టూ ఏమంటాడు? అరే ఆయన మన కోసము చనిపోయిండు, మన కోసమే ఆయన శిక్ష పొందుతున్నాడు మనం చేసిన తప్పులకి అని అంటాడు. ఇప్పుడు నలుగురు గురించి చెప్పిన, నలుగురు అర్థమైందా? ఫస్ట్ వ్యక్తి పేరేంది? పేతురు ఎన్నిసార్లు తప్పు చేసిండు? ఆ, ఏమన్నాడు? మూడు సార్లు.
ఏ కాదు, ఏమన్నా క్లియర్ చెప్పండి. ఆ, దేవుడు ఎవరో నాకు తెలియదని ఎన్నిసార్లు చెప్పిండు? ఆ, ఇస్కరియోతు యూదా ఏం చేసిండు? ఆ, ముప్పై వెండి నాణాల కో- కోసం, థర్టీ సిల్వర్ కాయిన్స్ కోసం యేసు ప్రభుని అప్పచెప్పేసిండు. దొంగ నెంబర్ వన్ ఏమన్నాడు? ఆ, ఏదో అన్నారు కానీ నాకు కూడా అర్థం కాదు. దొంగ నెంబర్ టూ ఏమన్నాడు? వీడు ఏం చేస్తున్నాడు తెలుసా? అటు సైడ్ చూస్తున్నాడు. ఏ అంట. ఆ, సరే, ఇప్పుడు దీనికి అర్థమైందో తెలుసా? అయితే ఇక్కడ ఎవరెవరికి శిక్ష పడ్డదో తెలుసా? ఇక్కడ నలుగురు వ్యక్తులలో కూడా నలుగురు తప్పు చేసిండ్రు కదా. నలుగురు తప్పు చేసినప్పుడు నలుగురులో ఎవరికి శిక్ష పడ్డది అని అంటే ఇస్కరియోతు యూదాకు పడ్డది, దొంగ నెంబర్ టూ వన్కి పడ్డది. ఎవరెవరికి? ఇస్కరియోతు యూదాకి. ఇంకా ఎందుకో తెలుసా? పేతురు తప్పు చేసిన తర్వాత వెంటనే యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభా నన్ను క్షమించండి అని పశ్చాత్తాపడ్డాడు. అంటే ఎందుకనంటే యేసుప్రభు ఏం ఆ, ఎలాంటి దేవుడు అని అంటే మనం ఎన్ని తప్పులు పాపాలు చేసినా కూడా ఆయన మనల్ని క్షమిస్తాడు. అట్లా అని చెప్పి V.B.S లో అల్లరి చేయకండి, అదే స్కూల్లో క్లాసులలో అల్లరి చేయొద్దు. అట్ అందుకని పేతురు అది గుర్తు చేసుకుని ఏం చేసిండంటే, అయ్యో నేను మూడు సార్లు యేసుప్రభు ఎవరో తెలియదు అని చెప్పినా కదా, నేను వెళ్ళి ఏం చేస్తా, నేను పశ్చాత్తాపడతా, అంటే నేను ఆయన గు- అంటే యేసుప్రభు గురించి తెలియదని చెప్పినా కాబట్టి క్షమించండి అని ప్రేయర్ చేసుకుంటా అని చెప్పి పేతురు ప్రేయర్ చేసుకుంటాడు. ఇప్పుడు రెండో వ్యక్తి ఎవరు? ఇస్కరియోతు యూదా కదా. ఆయనకి తెలుసు నేను యేసుప్రభుని అప్పచెప్పినా అని తెలుసు, కానీ ఏం చేసిండనంటే తప్పు ఒప్పుకోలేదు. తప్పు ఒప్పుకోకపోయేసరికి అతనికి ఏమవుతుంది, అతను మరణిస్తాడు అనమాట. ఎట్లా మరణిస్తాడు అంటే ఆయన ఆయన లోపలికి ఒక దురాత్మ వస్తుంది. ఇరోమా స్టోరీ ఎంతమంది విన్నారు? ఆ ఇరోమా స్టోరీలో దయ్యం పేరేంది? ఆజోకు. ఆజోకు. ఆ, అట్లానే ఈ ఇస్కరియోతు యూదాలోకి కూడా ఒక దురాత్మ వస్తుంది. ఆ దురాత్మ పేరేందో తెలుసా? ఆజోకు కాదు, సైతాను. ఎ- ఎవరు? ఆ, మనం కూడా తప్పు ఒప్పుకోకపోతే మనలో ఎవరున్నట్టు? ఆ, సైతాను ఉన్నట్టు. అందుకని ఇట్లున్నారు మీరు. రే నువ్వే సైతాను ఉంటే అట్లనే చేసేది. అయితే ఇప్పుడు అతను ఏం చేస్తాడా అంటే ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని త- క్షమించమని అడుగుతాడా? అడగాడు. అడగకపోయేసరికి అతని లోపలికి సైతాన్ వస్తుంది. అతను ఏమవుతుంది అంటే చనిపోతాడు. ఇప్పుడు దొంగ నెంబర్ వన్ ఏమన్నాడు? యేసు ప్రభుని ఏమంటాడంటే క్షమించమని అడగాడు. అయితే దొంగ నెంబర్ టూ ఏం చేస్తాడు తెలుసా? యేసు ప్రభు నన్ను క్షమించండి.